Hi viewers, welcome to Market Maddy. ఈరోజు కూడా NIFTY almost twenty two twenty two thousand four seventy దగ్గర క్లోజ్ అయింది. గత మూడు రోజుల నుంచి NIFTY ఇదే రేంజ్లో క్లోజ్ అవుతున్నది. Twenty two thousand four ninety, four sixty, four seventy ఈ రేంజ్లోనే ట్రేడ్ అవుతున్నది, క్లోజ్ అవుతున్నది యాక్చువల్లీ. ఇది దాని ఇండికేషన్ ఏంటనేది మీరు ఒకసారి ఆలోచించండి. అసలు దీనికి మన NIFTY మూమెంట్కి అండ్ ఇప్పుడు మన మార్కెట్స్ మూవ్ అవుతున్నది కదా ఆల్మోస్ట్ పది రోజుల నుంచి, అంటే మూడో తారీఖు నుంచి ఇప్పటి వరకు మూవ్ అవుతున్న దానికి ఈ ట్రంప్ తర్వాత చైనా, ఈ ట్రంప్ టారిఫ్స్ ఇలా కథలు చెప్తున్నారు కదా యూట్యూబ్ ఛానల్స్ అందరూ, ఈవెన్ కొత్త కొత్త అనలిస్టులు ఆడేదని వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, అందరూ ఇవే చెప్తున్నారు కదా, ట్రంప్ ఎఫ్ఐఎస్ వెళ్ళిపోతున్నారని. నిజంగా కానీ ఎఫ్ఐఎస్ వెళ్ళిపోతూ నిజంగా కానీ ట్రంప్ ఎఫెక్ట్ కానీ భయంకరంగా కానీ మన మీద ఉంటే మార్కెట్స్ ఎందుకు ఒకటే రేంజ్లో ఉంటాయి? మార్కెట్స్ ఎందుకు ట్వంటీ టూ థౌజండ్ సెవెంటీ నుంచి ఐదు వందల పాయింట్ టూ డేస్లో బౌన్స్ అవుతాయి? జస్ట్ ఒక సెకండ్ ఆలోచించండి. ఎందుకంటే ఈ టాపిక్ ఏంటంటే ఈ ట్రంప్ టారిఫ్, చైనా అవన్నీ it has become అంటే కంటెంట్ పాయింట్ అయిపోయినాయి యూట్యూబర్స్కి. దాని మీదే వీడియోస్ చేస్తూనే ఉంటారు కన్ఫ్యూజ్ చేసేదానికి. బట్ మన సబ్స్క్రైబర్స్కి అయితే కన్ఫ్యూజన్ ఉండదు. బట్ ఇన్ జనరల్ మన వీడియో ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళకి వాళ్ళకి అర్థమవుతుందని రైట్ సైడ్లో కామెంట్ పెట్టాను, టెన్ డేస్ నుంచి DONALD TRUMP ఇవన్నీ చెప్తున్నారు కదా అని. మార్కెట్స్ పట్టించుకుందా? పట్టించుకోలేదు. అది ట్వంటీ టూ థౌజండ్ సెవెంటీ నుంచి ఐదు వందల పాయింట్లు పెరగాలి, పెరిగింది, twenty two thousand five sixty సెవెన్కి వచ్చింది. తర్వాత అక్కడి నుంచి అక్కడే ఉంది almost twenty two thousand four sixty is the level, మనం చెప్తున్న లెవెల్ టీసీఆర్ లెవెల్ అక్కడికి వచ్చింది. మూడు రోజుల నుంచి అక్కడే ఉంది. ఈ మూడు రోజుల నుంచి ఒక ట్రంప్ టారిఫ్స్ ఇష్యూ అయితే మార్కెట్ అప్పుడు మళ్ళీ పడిపోవాలి కదా. ఇది కదా క్వశ్చన్ మనం జస్ట్ ఆలోచించాల్సింది. అందుకని జస్ట్ కొద్ది రోజులు మీరు ఎవరైనా సరే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ ట్రేడ్ చేసేవాళ్ళు కానీ ఇన్వెస్టర్స్ కానీ మీరు ఎవరైనా సరే కొద్ది రోజులు అసలు అమెరికా ట్రంప్ ఈ లెవెల్ లేరు అనుకునేదను మన ఇండియన్స్ మన ఇండియన్ మార్కెట్స్ మాత్రమే మనం ట్రేడ్ చేస్తున్నాం, మన ఎన్ఎస్సి బిఎస్సి మాత్రమే ట్రేడ్ చేస్తున్నాం, మన స్టాక్స్ ఇవి, అసలు వాటి స్టేటస్ ఏంటి అని మాత్రం మీరు కానీ ఆలోచించడం మొదలుపెట్టారనుకోండి, మీకు తెలియకుండా మీరు చాలా చేంజ్ వస్తుంది. ఎందుకంటే ఎవ్రీడే మీరు యూఎస్ మార్కెట్స్ అవి చూడాల్సిన అవసరం లేదు, ఎప్పుడో ఒక్కసారి వస్తాయి ఆ న్యూస్, వన్స్ ఇన్ మంత్ ఒకసారి ఎప్పుడో వస్తాయి, లేదా అప్పుడప్పుడు కొంచెం ఫ్రీక్వెంట్గా కూడా రావచ్చేమో కానీ బట్ అది దానివల్ల మన మార్కెట్స్ ఇంపాక్ట్ అయ్యేంత సీన్ అది లేదు. ఈ మూడు రోజుల నుంచి పోనీ ఎందుకు ఒకటే రో ఒకటే రేంజ్లో ఉంది అని మీరు అనుకుంటున్నారో ఒకసారి మీరు మీకు ఐడియా ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి. ఈరోజు మూడు రోజుల నుంచి ఎందుకు ఒక ఒకటే రేంజ్లో తిరుగుతున్నాయి అనేది మీరు అర్థం చేసుకోండి. దీనికి first reason, first day Reliance పెరిగింది, అది మెయింటైన్ చేసింది ఇండెక్స్ని. సెకండ్ డే ఐసిఐసిఐ బ్యాంక్ పెరిగింది, అది మెయింటైన్ చేసింది ఇండెక్స్ని. నేను ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్, కోటక్ బ్యాంక్ ఈ రెండు పెరిగాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ హెవీ వెయిట్ అని మీ అందరికీ తెలిసిందే కదా, ఈరోజు అది స్టార్, అది పెరిగింది. అందుకని NIFTY పడలేదు. బాగా NIFTY పడ్డది కూడా పైకి వచ్చేది ఫ్లాట్గా క్లోజ్ అయింది. Almost twenty five thirty seven thirty points డౌన్లో క్లోజ్ అయింది. ఎందుకు ఇది ఇది ఈ స్టాక్స్ ఎందుకు ఇలా పైకి వచ్చి పైకి తీసుకుని వచ్చి ఫ్లాట్గా ఉన్నాయి? ట్రంప్ చెప్తున్నాడంటే మొత్తం కుప్పకూలిపోవాలి కదా మన మార్కెట్స్ అంతా, అది ఎందుకు కావడం లేదని మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఎందుకంటే సగం మంది నైంటీ సగం మంది కాదు ninety five percent of YouTubers చెప్పే ట్రంప్ టారిఫ్స్ ఇవన్నీ కథలు, వాటికి మనకు సంబంధమే లేదు. అవి గవర్నమెంట్ గవర్నమెంట్ చూసుకునే ఇష్యూస్, మనకు సంబంధం ఉండదు. అండ్ అక్కడ వాడు ట్రంప్ మన మీద ఎట్లయితే అతను వేస్తుంటాడో మన ప్రైమ్ మినిస్టర్ చూస్తూ చూస్తూ ఉంటారు కదా, మనం కూడా వాళ్ళకి చాలా కావాల్సిన కంట్రీ కాబట్టి మనోళ్ళు కూడా వేస్తారు అక్కడ. సో దాన్ని రోజు తీసుకుని వచ్చి మార్కెట్స్కి లింక్ పెట్టి చెప్పాలంటే మనం ఏం చేయలేం. కానీ but as of as of now ఈ మూమెంట్లో మీరు ఆలోచించండి, ఈ త్రీ డేస్ మార్కెట్ ఎందుకు స్టేబుల్గా ఒకటే ప్లేస్లో ఉంది, ఎందుకు పడలేదు, ఎందుకు పెరగలేదు, ఇది ఒకసారి ఆలోచించండి. మీకు క్లియర్గా అర్థమైపోద్ది మిమ్మల్ని ఏ విధంగా సబ్స్క్రైబర్స్ని ఏ విధంగా యూట్యూబర్స్ టేకింగ్ ఫర్ రైడ్ అని చెప్పని మీకు అర్థమవుతుంది. అంటే వాళ్ళు ఎలా ఏం చెప్పే ఏం చెప్పినా సరే మేము నడిచిపోద్దని ఎలా స్టోరీ చెప్తున్నారో మీకు అర్థమవుతుంది. ఇది వేరే వాడి గురించి చెప్పడం నా ఉద్దేశం కాదు. I'm trying to put the facts very clearly. ఇక్కడ మార్కెట్ అసలు పట్టించుకునే పట్టించుకోలేదు, ట్రంప్ లేదు ఏం లేదు బొమ్మని మార్కెట్ చేయాల్సిన పని మార్కెట్ చేసుకుంది. గత ఆల్మోస్ట్ మూడో తారీఖు నుంచి ఇప్పటివరకు పదమూడో తారీఖు అంటే పది రోజులు, ten days it has ignore totally American fall, American markets ఫాల్ని పట్టించుకోలేదు, ఏం పట్టించుకోలేదు. ఒకటే కంటిన్యూస్గా పెరుగుతూనే వచ్చి ఫైవ్ హండ్రెడ్ దగ్గరే five sixty to four four sixty five hundred sixty మధ్యలోనే ఆల్మోస్ట్ త్రీ డేస్ నుంచి ఉంది. సార్ రేపు మనకి NIFTY EXPIRY, రేపు NIFTY ఎక్స్పైరీలో అసలు రేపు NIFTY మా పెరుగుతుందా లేదా పడిపోతుందా అని చెప్పి కానీ మీరు కానీ మనం కానీ ఒకసారి డిస్కస్ చేసుకోవాలంటే మళ్ళీ సేమ్ క్వశ్చన్ వస్తుంది, twenty two thousand four sixty, twenty two thousand five sixty seven, ఈ రెండు మధ్యలో ఉందనుకోండి రేపు డెడ్ ఎక్స్పైరీ అవుతుంది. అది అందరికీ తెలిసిందే కదా మీకు ఈ రోజులాగే. అలా కాకుండా రేపు కానీ twenty two thousand four sixty break అయిందనుకోండి twenty two thousand two sixty సెవెన్కి వెళ్ళాలి. అది రేపు వెళ్తే వాలటైల్ ఎక్స్ ఎక్స్పైరీ అవుతుంది. సో రేపు ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మనం మెయిన్ చూసుకొని ఈ విధంగా ఉంటుందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ దీనికి ఒక్కటైతే చెప్పగలను ఏంటంటే గైడెన్స్ కింద రేపు వోలటైల్గా ఉండే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేదానికి ఒక రీజన్ ఏంటంటే మనకి ఇలాగ ఇప్పుడు ఎట్లయితే three days twenty two thousand five four sixty four ninety four seventy దగ్గర ఎట్లయితే ఉందో మన మార్కెట్స్ ఈ NIFTY, అలానే మనకు twenty two thousand seventy twenty two thousand one one five దగ్గర త్రీ డేస్ ఉంది. తర్వాత ఒక్కడే ఒక రోజు four hundred three hundred fifty points అలా పెరిగిపోయింది, కంటిన్యూస్గా పెరుగుతూనే వస్తుంది. టూ డేస్లో ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ పెరిగిపోయింది. సో ఇప్పుడు కూడా త్రీ డేస్ అలానే ఉంది కాబట్టి ఒక రివర్సల్ అంటూ జరిగితే మినిమం రివర్సల్ జరుగుతుందా లేదా అన్నది రేపు ఎక్స్పైరీ కాబట్టి రేపు తెలిసిపోతుంది మనకి. రేపు ఓపెనింగ్ ఎక్కడవుతుందో మీరు చూసుకోండి. ఒకవేళ ఓపెనింగ్ అయిన వెంటనే మీరు పొరపాటున కూడా ఒకవేళ అప్ ఓపెన్ అయినా సరే బై మాత్రం చేయకండి, వెయిట్ చేయండి. ఎందుకంటే వొలటాలిటీ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది రేపు, అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఇక్కడ మీకు DOWJONES USA MARKETS గురించి చెప్తున్నాను. నేను గత త్రీ ఫోర్ డేస్ నుంచి నేను మీకు ఈ DOWJONES గురించి చెప్తూ వస్తున్నా కదా. Four two four six four four six కానీ బ్రేక్ అయితే ఫార్టీ వన్ థౌసండ్కి వెళ్తుంది అని చెప్పి చెప్తున్నాను. ఈరోజు లో టచ్ అయింది DOWJONES forty one thousand ten నేను చూస్తున్నప్పుడు టచ్ అయింది. నేను ఇది రికార్డు చేస్తున్నప్పుడు ట్రేడ్ అవుతున్నది, ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నది. అట్ టెన్ పిఎంకి ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నది. NASDAQ and S and P five hundred ఈ రెండు అప్లో ఉన్నాయి, ఎందుకంటే ఆల్రెడీ టచ్ అవ్వాల్సిన లెవెల్స్ టచ్ అయ్యి బౌన్స్ అవుతున్నాయి. సో ఈరోజు మార్కెట్ DOWJONES ఏమైనా పెరుగుతుందా లేదంటే ఫ్లాట్గా ఉంటుందా, లేదా రేపు కూడా మళ్ళీ ఒకసారి కిందకి వెళ్ళలేదని రేపు ఈవినింగ్ అంటే రేపు వాళ్ళు స్టార్టింగ్ మార్కెట్ స్టార్ట్ అయిన తర్వాత డౌన్కి వెళ్ళి తర్వాత ఏమైనా రికవర్ అవుతుందా అనేది మనకు రేపు మార్నింగ్ చూసి ఈరోజు క్లోజింగ్ని బట్టి రేపు మార్నింగ్ ఫ్యూచర్స్ని బట్టి తెలుస్తుంది. ఇది యుఎస్ మార్కెట్ సంబంధించింది. మనం ఏ లెవెల్ అయితే చెప్పామో ఫార్టీ వన్ థౌసండ్ అని చెప్పని ఈరోజు లో తీసుకుంటే forty one thousand ten is low. అది ఫార్టీ వన్ థౌసండ్ టచ్ కాలేదు కాబట్టి మళ్ళీ ఏమన్నా రివర్స్ కిందకు వచ్చి ఫార్టీ వన్ థౌసండ్ టచ్ అవుతుందా అన్నది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఈరోజు వాచ్ చేసుకోండి. తర్వాత మన టెలిగ్రామ్ ఛానల్లో మేము ఏదైతే పోస్ట్ చేస్తుంటామో ఇది మీకు టెలిగ్రామ్ ఛానల్లో ఇక్కడ పెట్టాను చూడండి. మన ఈ మా కామెంట్స్లో అడిగిన స్టాక్స్ అన్నీ మేము we try to explain, మేము ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసాను ట్రై చేసాము. దీంట్లో యాక్సిస్ బ్యాంక్ లెవెల్స్ అడిగితే యాక్సిస్ బ్యాంక్ చెప్పాము. తర్వాత మేము ఇంకా జేఎస్డబ్ల్యూ ఎనర్జీ వాటి లెవెల్స్ కావాలని అడిగితే అవి కూడా చెప్పాము. తర్వాత మీకు ఐజీఐఎల్ అనే ఒక కంపెనీ ఉంది, ఇంటర్నేషనల్ జెమోలో జెమోలాజికల్ ఇన్స్టిట్యూట్ అని, దానిది కూడా మేము డీటెయిల్స్ చెప్పాము. దో అది రీసెంట్గా లిస్టెడ్ అయింది, అయినా సరే నేను దాని డీటెయిల్స్ చెప్పాను. తర్వాత మీకు అట్ the end మీకు తర్వాత ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ లెవెల్స్ మేము ట్రేడింగ్ టైంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. తర్వాత రిలయన్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను ట్రేడింగ్ టైంలో. ఇది మన టెలిగ్రామ్ ఛానల్లో మేము పోస్ట్ చేస్తున్నాం. ఇంకా లాస్ట్ ఒకటి రిలా ఒరియానా పవర్ అని ఒకటి ఉంది. అది నన్ను ఒక ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారు, అసలు ఏంటి సార్ అది ఇంకా కింద పోతున్నది, పదిహేను వందలు అయిపోయింది ఆల్రెడీ, ఇప్పుడు ఎక్కడికి పోతుందని, అది థౌసండ్ దగ్గరికి మినిమం అయితే వెళ్తుందని చెప్పి నేను అప్పుడు చెప్పాను. ఒక వార పది రోజుల ముందు వారం ముందు చెప్పాను. అది ఆల్మోస్ట్ పదకొండు వందల దగ్గర ఇక్కడ ట్రేడ్ అవుతున్నది. రేపు థౌసండ్ బ్రేక్ అవుతుందా లేదా, రేపు మండే కల్లా థౌసండ్ బ్రేక్ అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. నేను చెప్తున్నప్పుడు వన్ వన్ టూ వన్ దగ్గర ట్రేడ్ అవుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మన టెలిగ్రామ్ ఛానల్లో మనం పెట్టే మనం రెగ్యులర్గా పెట్టేది. ఇప్పుడు మనం మార్కెట్ ఎక్కడ క్లోజ్ అయింది, ఇది నిన్న మేము పెట్టిన తమ్నైల్ ఇది. ఇక్కడ పెద్ద మూమెంటే లేదు. ఇక్కడ రైట్ సైడ్ మీకు Reliance, H D F C bank, I C I C I bank, Infy మీకు ఇవి ఇచ్చిన లెవెల్స్, వీటిని చూసుకోండి. మీరు రేపు కూడా ఇవే రేపు కూడా మీకు ట్రేడింగ్కి ఇది వ్యాలిడిటీ ఉంటుంది. ఈ లెవెల్స్ మీకు పనికి వస్తాయి, ఒకసారి చెక్ చేసుకోండి.
తర్వాత ఈరోజు క్లోజ్ అయింది సెన్సెక్స్ క్లోజ్ అయింది minus seventy two points, Nifty close అయింది మైనస్ ట్వంటీ సెవెన్ పాయింట్స్. కానీ BANKNIFTY అప్లో ఉన్నది two naught two because of H D F C bank. రేపు లెవెల్ లెవెల్స్ వాచ్ చేస్తుంది. ఓన్లీ ఒకటే level two two four six two, అది క్రాస్ are break, అది ఒకటే క్వశ్చన్ వస్తుంది మీకు. క్రాస్ అయితే two two five six seven వరకు వెళ్తుంది, బ్రేక్ అయితే two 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 six seven వరకు వెళ్తుంది. కిందకే చెక్ చేసుకోండి. Bank Nifty level to watch four seven eight one seven. తర్వాత ఇక్కడ అప్ సైడ్ అప్ ఉన్న స్టాక్స్, డౌన్ ఉన్న స్టాక్స్ ఇచ్చినాను, ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ ఈరోజు కూడా సెల్లర్స్, వాళ్ళు రోజు సెల్లర్స్ ఉన్నారు. One one six two seven crores వాళ్ళు సెల్ చేస్తున్నారు. D I S one five one zero crores sell చేస్తున్నారు. Net hundred and seventeen crores ఎక్స్చేంజ్లో selling జరిగింది. ఇది ఎఫ్ఐఎస్ డేటా సంబంధించింది. ఇప్పుడు ఫ్యూచర్స్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్లో మీకు NIFTY స్పాట్ క్లోజ్ అయింది మీకు two two four seven zero దగ్గర క్లోజ్ అయింది. NIFTY ఫ్యూచర్ క్లోజ్ అయింది మీకు four four two two five three zero దగ్గర క్లోజ్ అయింది. తర్వాత ప్రీమియం సిక్స్టీ పాయింట్స్ ప్రీమియం ఉంది. Put call ratio point eight six ఉంది. It is indicating down trend. Point eight six అంటే అది డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తున్నది. అది ఒకసారి చెక్ చేసుకోండి రేపు మార్నింగ్. అందుకనే ఓపెన్ అయిన వెంటనే దాన్ని సెల్ చేయకండి, బై బై చేయకండి అని చెప్పిన అది ఒకటి అప్ ఓపెన్ అయితే బై చేయకండి అని చెప్పే రీజన్ ఇదే, పాయింట్ ఎయిట్ సిక్స్ ఉందని. తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ మీకు two lakh thirty six thirty five thousand two twenty నిన్న ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది. ఈరోజు open interest two lakh two thirty three thousand two twenty three contracts ఈరోజు ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది. ఓపెన్ ఇంట్రెస్ట్ రెడ్యూస్డ్ ఈరోజు తగ్గాయి actually one nine eight seven contracts reduce అయినాయి in short covering and long long unwinding both. Morning long unwinding జరిగింది, కిందకి వెళ్ళిపోయింది. తర్వాత షార్ట్ కవరింగ్ జరిగింది, పైకి వచ్చింది. ఈ రెండింటిలో కలిపేది one nine eight seven contracts తగ్గి. ఇప్పుడు ఎఫ్ఐఐ డేటా చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ ఆఫ్ NIFTY ఫ్యూచర్స్ నేను చెప్పేది. NIFTY ఫ్యూచర్స్ ఎఫ్ఐఎస్ బై చేసింది six eight six two contracts వాళ్ళు బై చేసింది. తర్వాత వాళ్ళు సెల్ చేసింది మీకు one three nine zero seven contracts వాళ్ళు సెల్ చేశారు. ఎఫ్ఐఎస్ సెల్ చేసింది మీకు one three nine seven contracts sell చేశారు. అంటే వాళ్ళు సెల్లింగ్లో ఉన్నారు. అంటే నెట్ ఏడు వేల నలభై ఐదు కాంట్రాక్ట్స్ సెల్లింగ్లో యాడ్ చేస్తున్నారు ఎఫ్ఐఎస్. ఈ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి మీరు రేపు. అందుకని ఓపెన్ అవ్వగానే మీరు బై చేయకండి అని చెప్పేదానికి this is second reason. Seven thousand forty five contracts Nifty futures వాళ్ళు సెల్ చేస్తున్నారు, అది చెక్ చేసుకోండి రేపు మార్నింగ్. తర్వాత మీకు net value one thousand one hundred ninety one crores వాళ్ళు యాడ్ చేస్తున్నారు. తర్వాత మీరు ఓపెన్ ఇంట్రెస్ట్ చెక్ చేసుకుంటే one lakh fifty five thousand four hundred నిన్న ఓపెన్ ఇంట్రెస్ట్, ఈరోజు one lakh fifty nine thousand two thirty nine ఈరోజు open interest. Total three eight three nine contracts సెల్లింగ్లో యాడ్ అయినాయి. Three eight three nine contracts మీకు సెల్లింగ్లో యాడ్ అయినాయి NIFTY ఫ్యూచర్స్ది. ఎక్స్చేంజ్లో టోటలీ ఎన్ఎస్సిలో sixty seven point six percent F I S futures contracts వాళ్ళు హోల్డ్ చేసి పెట్టుకున్నారు. అందుకోసమే మోస్ట్లీ వాళ్ళు సెల్ సైడ్ ఉన్నారు కాబట్టి రేపు మార్నింగ్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్స్పైరీ కాబట్టి వరటాలుగా ఉంటే ఉండొచ్చు, లేదు only two two four six two and two two five six seven మధ్యలో కానీ జరిగిందంటే it's a flat and dead expiry. Option సెల్లర్స్కి బాగుంటుంది, ఆప్షన్ బయర్స్కి అయితే నష్టపోతారు. అందుకని చూసుకొని మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకొని మన సబ్స్క్రైబర్స్ అయితే మీరు ఓపెన్ అయిన తర్వాత up side level, down side level దాంట్లో ఏదో ఒక లెవెల్ అయితే మినిమం బ్రేక్ అవ్వాలి. డౌన్ సైడ్ అయితే బ్రేక్ అవ్వాలి, అప్ సైడ్ అయితే క్రాస్ అవ్వాలి. మినిమం క్రాస్ పైన కింద కానీ కాకుండా మధ్యలో కానీ ఉంటే మీకు ఫ్లాట్ ఎక్స్పైరీ ఉంటుంది. కానీ point eight six X put call ratio అయితే ఫ్లాట్ ఎక్స్పైరీ చాలా మటుకు తక్కువ ఉంటుంది. వోలటాలిటీ is possible, అది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనకి ఈరోజు NIFTY ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేసుకుందాం. Nifty NIFTY chart and BANKNIFTY chart ఇక్కడ ఉందో చూడండి. మీకు NIFTY చార్ట్ మీరు NIFTY ఓపెన్ అయింది మీకు two two five three six దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత టూ టూ ఫోర్ ఎయిట్ ఫైవ్కి రావాలి, వచ్చింది. అది కూడా బ్రేక్ అయింది. టూ టూ ఫోర్ త్రీ త్రీకి రావాలి, అక్కడికి వచ్చింది. అది కూడా బ్రేక్ అయ్యి టూ టూ త్రీ నైన్ త్రీకి రావాలి, అక్కడికి వచ్చింది. లో టచ్ అయింది two two three two nine ఇక్కడ టచ్ అయింది, ఫోర్త్ లెవెల్ టచ్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ ఇమీడియట్లీ బౌన్స్ బ్యాక్ అయింది. ఎక్కడి వరకు వచ్చింది? Two two four eight five దగ్గరకు వచ్చి two two four seven three దగ్గర క్లోజ్ అయింది. ఇది NIFTY కి సంబంధించింది. ఇక BANKNIFTY కానీ చూసుకుంటే మీరు మార్నింగ్ నుంచి ఓపెన్ అయింది. ఓపెన్ అయిన దగ్గర నుంచి అసలు చూడండి, ఓపెన్ అయిన వెంటనే ఫస్ట్ హైకి వెళ్ళింది, సెకండ్ హైకి వెళ్ళింది, థర్డ్ హైకి వెళ్ళింది. అంటే forty eight thousand two zero six వరకు వెళ్ళింది, టూ ట్వంటీ టూ హై. అక్కడి నుంచి చూడండి మళ్ళీ ఫస్ట్ సెకండ్లో ఫస్ట్లో అండ్ ఓపెన్, మళ్ళీ ఓపెన్ నుంచి ఫస్ట్ హై సెకండ్ హై అక్కడికి వెళ్ళి క్లోజ్ అయింది. అంటే మీకు లెవెల్స్ తెలిసే అడ్వాంటేజ్ ఏంటంటే వన్ టూ త్రీ ఎక్కడికి వెళ్తున్నది అనేది తెలుస్తుంటుంది. రివర్స్ వచ్చినా బ్రేక్ అవుతుంటే ఎక్కడికి వస్తుంది కిందకి అనేది మీకు తెలుస్తుంటుంది. కాబట్టి ఈ లెవెల్స్ మీరు ఫాలో కావండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాం. మీరు మా సబ్స్క్రైబర్స్ అండి, లైవ్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. మా టెలిగ్రామ్ ఛానల్లో అడిగి మీరు జాయిన్ అయ్యి మీరు ఏ స్టాక్ గురించి అయినా డీటెయిల్స్ అడగండి. మా దగ్గర నియర్లీ టూ థౌజండ్ పైన స్టాక్స్, ఆల్ సిరీస్ స్టాక్స్ మా దగ్గర డైలీ అప్డేట్ అవుతుంటాయి. అవి మేము మీకు వెంటనే మీకు టెలిగ్రామ్ ఛానల్లో will try to help you out. So subscribe to MarketMaddy if you are happy with us. మీరు కానీ మా కంటెంట్ కానీ నచ్చినట్టు ఉంటే మీరు దీన్ని షేర్ చేయండి వేరే వాళ్ళకి కూడా. Thank you.